జై మార్కండేయ.
నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజు పంచాంగం గురువారం పదహారు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషములకు. తిథి దశమి ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషం వరకు, తదుపరి ఏకాదశి. వారం బృహస్పతి, నక్షత్రం అశ్లేష, మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు, తదుపరి మఖా నక్షత్రం. యోగం శుభ, రాత్రి రెండు గంటల నలభై నిమిషం వరకు, తదుపరి శుక్ల. కరణం విష్టి, ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు, తదుపరి బాబా, రాత్రి పది గంటల యాభై మూడు నిమిషముల వరకు, తదుపరి బాలవ. వర్జ్యం రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాల నుండి తెల్లవారుజామున మూడు గంటల ఒక్క నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఐదు నిమిషముల నుండి ఉదయం పది గంటల యాభై ఒక్క నిమిషం వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై నాలుగు నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషం వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషం నుండి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషముల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషముల నుండి ఉదయం ఏడు గంటల నలభై నిమిషముల వరకు. గుళికాకాలం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషం నుండి ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు. అమృత గడియలు ఉదయం పదకొండు గంటల మూడు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. ఈరోజు రాశి ఫలితాలు. గురువారం పదహారు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. మేషరాశి. సంతానం కొన్ని విషయాల్లో మీ మాటతో విభేదిస్తారు. దూర ప్రయాణాల్లో వాహన ఇబ్బందులు తప్పవు. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఉద్యోగమున అదనపు బాధ్యతలు పెరుగుతాయి. ప్రారంభించిన పనుల్లో సకాలంలో పూర్తి చేస్తారు. వృషభ రాశి. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుగిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో సొంత ఆలోచనలు పనిచేయవు. వ్యాపార ఉద్యోగాలు నిలకడ లోపిస్తుంది. కుటుంబ సభ్యుల ప్రవర్తన మానసికంగా అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు వాయిదా పడతాయి. మిథున రాశి. పాత రుణాలు కొంతవరకు తీరుస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. కుటుంబ సభ్యుల నుండి వ్యతిరేక పెరుగుతుంది. వృత్తి ఉద్యోగంలో సానుకూల వాతావరణం ఉంటుంది. నూతన పరిచయాల వలన ఆర్థిక లాభాలు పొందుతారు. ఇతరులతో తొందరపడి మాట్లాడడం మంచిది కాదు. కర్కాటక రాశి. కొన్ని వ్యవహారాల్లో ఇంటా బయట సమస్యలు కలుగుతాయి. చిన్ననాటి మిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. ఉద్యోగంలో కీలక నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. సంతాన విద్యా విషయంపై దృష్టి సారించడం మంచిది. దూర ప్రాంతాల నుంచి అందిన వార్త కొంత బాధ కలిగిస్తుంది. ఆదాయం ఆశించిన విధంగా ఉండదు.
సింహరాశి స్థిరాస్తి వివాదాల పరిష్కారం దిశగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో గృహమున సంతోషంగా గడుపుతారు. వ్యాపారమున ఆప్తుల నుండి పెట్టుబడులు అందుతాయి. వృత్తి ఉద్యోగాల నూతన అవకాశాలు అందుతాయి. ఆకస్మిక ధన లబ్ధి పొందుతారు. పెద్దల ఆరోగ్య విషయంలో శుభవార్తలు అందుతాయి. కన్యారాశి ధన వ్యవహారాలు లోటుపాట్లు ఉంటాయి. సంతాన ఉద్యోగ ప్రయత్నాలు కొంత నిరాశ కలిగిస్తాయి. చుట్టుపక్కల వారితో ఊహించని విభేదాలు కలుగుతాయి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. ఇతరుల వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. భాగస్వామ్య వ్యాపారాలు మందగిస్తాయి. తులారాశి సేవా కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు తన సహాయం లభిస్తుంది. నిరుద్యోగులకు ఉన్నత అవకాశాలు లభిస్తాయి. కీలక వ్యవహారాల్లో కుటుంబ సభ్యులను సలహాలు తీసుకోవడం మంచిది. నూతన వ్యాపారాల ప్రారంభానికి శ్రీకారం చుడతారు. వృశ్చిక రాశి ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. దూర ప్రాంతాల బంధువుల నుండి కీలక సమాచారం అందుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి గృహం సంతోషం గడుపుతారు. ఉద్యోగమున ఉన్నతాధికారులు ఆదరణ పెరుగుతుంది. చేపట్టిన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. స్థిరాస్తి వివాదాల్లో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. ధనుసు రాశి వ్యాపారాల్లో నూతన ఉత్సాహంతో లాభాలు అందుకుంటారు. దైవానుగ్రహంతో కొన్ని సమస్యలు పూర్తవుతాయి. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. ప్రయాణాల్లో మార్గ అవరోధాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మకర రాశి ఆర్థిక ఇబ్బందుల వలన శిరోబాధలు పెరుగుతాయి. అకారణంగా కుటుంబ సభ్యులతో వివాదాలు కలుగుతాయి. ఉద్యోగంలో అధికారులు మరింత జాగ్రత్త వ్యవహరించాలి. నూతన రుణ యత్నాలు అంతగా కలిసిరావు. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేయడం మంచిది. కుటుంబ వాతావరణం మరింత చికాకు కలిగిస్తుంది. కుంభరాశి సమర్థవంతంగా నిర్వహించి లాభాలు పొందుతారు. ఉద్యోగమున అదనపు బాధ్యత నుండి ఉపశమనం లభిస్తుంది. గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు. వ్యాపారం నూతన మిత్రులతో పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. దీర్ఘకాలిక రుణాలు తీర్చడానికి ఊరట చెందుతారు. మీనరాశి సన్నిహితుల సహాయ సహకారాలతో నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఇంటా బయట శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. నూతన వ్యాపారాలు విజయవంతంగా సాగిస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ప్రయాణంలో జాగ్రత్త వహించి నిరుద్యోగులు అప్రయత్నంగా ఉండాలి. నూతన అవకాశాలు అందుతాయి. ఈరోజు మంత్రం. పండుగలు, పర్వదినాలు.
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ. శుభములనొసగే తండ్రి, శుభములనొసగే దేవ, శుభములు కోరుమయ స్వామి, విజయములు సగుమయ.